ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని పేద మధ్యతరగతి ప్రజానీకానికి కార్పొరేట్ తరహా వైద్య సేవలు అందించాలని ఆలోచనతో కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా మంగళగిరిలో నిర్మించినటువంటి ఎయిమ్స్ హాస్పిటల్లో రోగుల సంఖ్య రోజు రోజుకు పెరుగుతూ ఉన్నారు. వివిధ ప్రాంతాల నుంచి, మరి ముఖ్యంగా తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో రోగులు వైద్య సేవలకు వస్తూ ఉన్నారు. 2019 మార్చి 12వ తేదీన అవుట్ పేషెంట్ బ్లాక్ను ప్రారంభించారు. మొదట్లో కేవలం 100, 200 మంది మాత్రమే ఉన్నటువంటి పేషెంట్ల యొక్క సంఖ్య నేడు రోజుకు సరాసరి 4000 నుంచి 4500 వరకు ఉంటుందని ఎయిమ్స్ అధికారులు చెబుతూ ఉన్నారు. అదేవిధంగా ఇటీవలనే ఓపీడీ విభాగంతో పాటు ఇన్పేషెంట్ బ్లాక్ కూడా ప్రారంభించారు. కేవలం 10 రూపాయలు రుసుము చెల్లించి వైద్య సేవలు పొందవచ్చు అనేటువంటి ఆలోచనతోనే పేద మధ్య ప్రజానీకం పెద్ద సంఖ్యలో వస్తూ ఉన్నారు. ఎంతో కీలకమైనటువంటి cardiology, neurology, ENT, orthopaedic, general medicine, general surgery, psychiatric, dermatology, dentist లాంటి కీలకమైనటువంటి డిపార్ట్మెంట్లు దాదాపు 45 ఈ ఎయిమ్స్ హాస్పిటల్లో అందుబాటులో ఉన్నాయి. రానున్న కాలంలో మరికొన్ని ఎంతో కీలకమైనటువంటి వైద్య సేవలు విభాగాలు ప్రారంభించడానికి అధికారులు ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. వైద్య సేవల కోసం సుదూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి పేషెంట్ల కోసం రాష్ట్ర ప్రభుత్వం ఇటీవలనే ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించింది. ఈ బస్సు సౌకర్యం అటువంటి అన్ని వర్గాల పేషెంట్లకు ఎంతగానో ఉపయోగ.